చేస్తున్న దాన్ని బట్టి అనేకులు రక్షణకు దూరం అయిపోతున్నారు. మిమ్మల్ని బట్టే కదా అన్యజనుల్లో నా నామము దూషణ పాలవుతుందని యేసుప్రభు వారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. అందుకే భక్తుడు మనం చదువుకున్న భాగంలో గమనించినట్లయితే 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 14, 15 వచనంలో పౌలపోస్తుడు అంటాడు, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతం చేస్తుంది అంటున్నాడు. ఏం బలవంతం చేస్తుంది? ఏమంటుంది? క్రీస్తు ప్రేమ మానవంతో ఏమని మాట్లాడుతుంది అని అంటే, ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను. యేసు క్రీస్తు ప్రేమ మన లోపల ఉంటే అది మనల్ని బలవంతం చేస్తుంటే, సహోదరుడా, అందరి కొరకు ఒకడు చనిపోయినటువంటి వారు ఉన్నారు గనుక అందరినూ మృతి పొందుతురనియు జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకుంటున్నాము. ఈరోజున జీవిస్తున్నాం. ఎవరి కొరకు జీవిస్తున్నాం? నీ కొరకు నీవు జీవిస్తున్నావు. నీ పట్టుదల కొరకు, నీ పంతాల కొరకు, నీ యొక్క అభిలాషల కొరకు, నీ యొక్క ప్రోగ్రెస్ కొరకు, నీకు పేరు రావాలని, నీవే గొప్పవాడిగా ఉండాలని, నీవే కరెక్ట్ అని ఏం చేస్తున్నావు అంటే నీ కొరకు నువ్వు జీవిస్తున్నావు. అందుకే ఎదుటి వాని మీద బురద చల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినావు. ఈ రోజున మనం యూట్యూబ్, వాట్సాప్ లేక సోషల్ మీడియానంతా మనము తెరిచినట్లయితే మనకు కనిపించేదంతా ఇవే డిబేట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏదో అన్యజనులకు మధ్య దేవుని ప్రజలకు మధ్యలో డిబేట్ జరిగిందంటే ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ గమనిస్తే దేవుని ప్రజలకు దేవుని ప్రజల మధ్యలోనే డిబేట్ జరుగుతూ ఉంటుంది. పాస్టర్ల మధ్యలో డిబేట్ జరుగుతూ ఉంటుంది. ఒకడు ఎస్ అంటే ఇంకొక ఆయన నో అంటూ ఉంటాడు. ఇది చాలా ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి. ఈ యొక్క డిబేట్స్లో, ఈ యొక్క వాదాల్లో టోటల్గా క్రీస్తును మర్చిపోయినారు వీళ్ళందరూ. క్రీస్తు ప్రేమను మర్చిపోయినటువంటి వారు ఉన్నారు. ఒకరినొకరు తగ్గించకుండా మర్చిపోయినటువంటి వారు ఉన్నారు. ఒకరికొకరు తీర్పు తీర్చడానికి రెడీ అయిపోయినటువంటి వారు ఉన్నారు. దేవుని వాక్యం ఏమో తీర్పు తీర్చుట నా పని, ఉగ్రతకు చోటీయుడి అని యేసుప్రభు చెప్తుంటే మనమే ఉగ్రవాదులం అయిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. క్రైస్తవ ఉగ్రవాదులము. ఇది ఎంత ప్రమాదకరం అనేది మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. క్రీస్తు ప్రేమ మనల్ని బలవంతం చేయాలి ప్రియులరా. క్రీస్తు ప్రేమ సహించుకునేదిలా చేస్తూ ఉంటుంది. క్రీస్తుని చూస్తూ ఉంటాం నిత్యము. Oh, one of the man is the Jesus Christ, he died for us. ఆయన మన కొరకు చనిపోయినాడు, ఆయన మన కొరకు ఎన్నో ఓర్చుకున్నాడు. మనం కూడా ఓర్చుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. డినామినేషన్లో భేదాలు వస్తూ ఉంటాయి, దర్శనాల్లో భేదాలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం లోకస్తుల వలె ఆత్మీయంగా ప్రారంభించి గలతీ పత్రికలో రాయబడిన రీతిగా శారీరకంగా మన జీవితాల్ని ముగిస్తున్నటువంటి వారు ఉన్నాం. అందుకనే పౌలపోస్తుడు అంటున్నాడు, బ్రతికినను చనిపోయినను క్రీస్తు నిమిత్తమే. క్రీస్తు మీలోనున్నాడు, మీరు క్రీస్తులోనున్నారు. క్రీస్తును ముందు పెట్టి మనం నడవాలి కానీ మనము క్రీస్తును వదిలిపెట్టి నడవటం ఎంత మాత్రం కూడా మంచిది కాదండి. ఫిలిప్పీలకు రాస్తూ 1వ అధ్యాయము 21 వచనంలో ప్రభువుకు మనం ప్రథమ స్థానం ఇవ్వాలని చెప్తూ పౌలు భక్తుడు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్నాడంటే మన జీవితాన్ని ప్రభుకు అప్పగించాలండి. ఆయనకు అప్పగించవలసినటువంటి వారు ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మరి 14వ అధ్యాయము 10-12 వచనాల్లో ప్రతివాడు మనమందరం కూడా దేవునికి లెక్క అప్పగించవలసినటువంటి వారు ఉన్నాం. అందుకే మనం ఎవరికి కూడా తీర్పు తీర్చకూడదండి. బైబిల్ చెప్తాం, ప్రతి మోకాలు నా ఎదుట వంగునని యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. మరి ఫిలిప్పీలో కూడా మనం చూస్తుంటాం, ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు అని రాయబడింది. మరి వాగ్దానం ఒకనొక రోజున నెరవేర్చబడుతుంది. We are all are wait and see. మనం వెయిట్ చేయాలి. వాదం పెట్టుకున్నారా వాళ్ళని ప్రేమించు, నీ మీద బురద జల్లుతున్నారా వారిని ప్రేమించు, వారిని క్షమించు. క్రీస్తు ప్రేమను వారిపై చూపించాలి. దేవుని యొక్క కృపను మనము చూపించవలసినటువంటి వారు ఉన్నాం. అందుకనే ఈ 14వ అధ్యాయం రోమపత్రికకు దేవుని కృప అని పేరు పెట్టబడినటువంటిది ఉంది.